హాయ్ అండి అందరికీ, welcome back to my channel Lathanani004 officials అండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసే వాళ్ళు మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే సాటర్డే రోజు అండి వ్లాగ్ అయితే. ఇంకా మీరైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇంకా ఏదో ఒకటి వెరైటీ ఉంటుందా ఉండదా మీరు చూస్తే అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటా దొబ్బుకుంటానైతే వెళ్ళకండి. నా పని అయితే అయిపోయింది, పూజ అయిపోయింది. ఇంకా నేనైతే టిఫిన్ కాడికి వెళ్ళాలి కదా. టిఫిన్ పిల్లలు లేస్తే టిఫిన్ ఆకలి ఆకలి అంటారు. వాళ్ళు పడుకున్నంతసేపే ఏమనరు. లేచి బ్రష్ చేసి స్నానాలు చేసిందంటే మాత్రం ఖచ్చితంగా ఆకలికి అయితే అస్సలు ఆగరు. అందుకే నేనైతే ఏ టైం అయినా ఎట్లున్నా కూడా ఖచ్చితంగా 4, 4:30కి మాత్రం లేస్తా. ఎందుకంటే మనకు పనులన్నీ అయిపోయి, స్నానం అయిపోయి, పూజ అయిపోయి వంటకాడికి రావాలి కాబట్టి. ఇంకా పొద్దున లేవకపోతే మాత్రం ఈ పనులన్నీ అయిపోతే మనం లేస్తేనే పొయ్యి కాడికి రావాలి. అదైతే నాకైతే అస్సలు ఇష్టం లేదు. ఇంకా నేనైతే ఇది పాటించబట్టి ఇప్పుడైతే 12-13 సంవత్సరాలు అవుతుంది. ఇంకా నేను ఎంత పాటించినా ఆ దేవుడు మాత్రం ఏం మేలైతే మాకు అసలు చేయలేదు. ఇంకా మాకు ఏమున్నా లేకపోయినా కూడా మా డాడీ ఉంటే మా డాడీని చూసుకొని ఉండేటోళ్ళం. చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇంకా ఏం చేయలేని పరిస్థితి. అసలు ఎందుకు బ్రతుకుతున్నామా అనిపిస్తుంది నాకైతే. మా డాడీ అసలు ఒక నిమిషం కూడా గుర్తుకు రాకుండా అస్సలు ఉండట్లేదు. ఇంక ఇప్పుడు పిల్లలు వచ్చినా ఎవరు వచ్చినా మాకైతే డాడీ గుర్తులైతే ప్రతి ఒక్కటైతే ఉంటుంది. ఇంకా మా డాడీ అయితే మాతోని పిల్లలు వచ్చినా కూడా వచ్చేటోడు కదా, మాకు ఏదన్నా ఇట్లా పని ఉంది అంటే ఆయన హెల్ప్ చేసేటోడు, ఏదన్నా హెల్త్ బాగాలేకపోయినా చూసుకునేటోడు. ఇదంతా అసలు మాకు మా డాడీ అంత బంగారం లెక్క చూసుకునే మమ్మల్ని మా డాడీని లేకుండా చేసిండు దేవుడు. ఇంకా నాకైతే అసలు ఈ జీవితమే వద్దనిపిస్తుంది. ఇంకేదో జీవోత్సవంలా బ్రతుకుతున్నా నేనైతే. ఇంకా ప్రతిరోజు ప్రతి నిమిషం అసలు మా డాడీకి ఇట్లా అవుడేంది అని నేనైతే ఆలోచించుకొని నాకు నరాలన్నీ గుంజుకొస్తున్నాయి. ఏం చేస్తాం, దేవుడు అసలు ఏం చేస్తాడో కూడా అర్థం కాదు. ఇంకా పిల్లలైతే రీల్స్ చేద్దామని రెడీ చేస్తుంది. ఇంకా ఐదో చెల్లె మాత్రం బ్యూటీషియన్ కదా చూడండి. చుక్కులకైతే శారీ కట్టింది. దానికైతే ఈ శారీస్ ఈ చైన్స్ ఎవి ఇష్టం ఉండదు. టీ షర్టు షార్ట్ వేసుకుంటుంది, అదే ఇష్టం దానికి. గాజులు వద్దు ఇవ్వద్దు. వాళ్ళ మమ్మీకి ఏమో అన్నీ వచ్చు, అన్నీ కుడుతుంది, అన్నీ చేస్తుంది. దానికేమో ఇవ్వద్దు. ఇంకెంత మంచిగా రెడీ చేద్దామన్నా కూడా అస్సలు అది దానికైతే అస్సలు వద్దు. ఇంకా కాటుక అంటుతుంది కదండి చూడండి, అది ఎంత స్ప్రెడ్ కాకముందు కొంచెం వాజ్లైన్ పెట్టుకుంటే మాత్రం నీట్గా అవుతుంది. ఈ జడ మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వాళ్ళు రెడీ అవుతా అంటే ఇక వీళ్ళ పని వీళ్ళది అవుతుంది, చిన్నోళ్ళది. ఇంకా చెల్లెనైతే ఐదో చెల్లెనైతే ఇద్దరిని రెడీ చేసింది, అమ్ములను చుక్కులను.
మా ఆయన అయితే ఇగో చిన్నోనితోనైతే ఆడుకుంటాండు డ్యూటీ టైం అయ్యేదాకా. అసలు వీడి ఆటలు వీడి మాటలు అయితే భలే ఉంటాయి. ఎంత తెలివి అంటే మామూలు తెలివి అయితే కాదు. చూడండి ఎంత బాగుందో. మరి పిల్లలకు మీరైతే ఎందుకు లైక్ ఇవ్వద్దు? ప్లీజ్ లైక్ చేయండి.